దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ సంవత్సరంలో జరిగినటువంటి మే నెలలో ఒక భయంకరమైనటువంటి ఇన్సిడెంట్, అది ఖచ్చితంగా మనందరికీ తెలిసి ఉండాల్సినటువంటిది. ఎందుకంటే మే నెలకి ముందు ఏప్రిల్ నెలలో అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీస్కి కరోనా పాజిటివ్ వచ్చింది. వేవ్ 2లో ఇంకా సెకండ్ వేవ్ స్టార్ట్ అవటానికి ముందే వస్తే నేను గబగబా వెళ్ళిపోయి, ఎవరు పర్మిషన్ లేదు ఏం లేదు, వెళ్ళిపోయే ముందు పిల్లలు తీసుకొచ్చేసాను. చిన్న అన్నయ్య వాళ్ళకి వచ్చిందంటే, తర్వాత పెద్ద అన్నయ్య వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళని కూడా వెళ్ళి ఆ కార్ని వేసుకొని వాళ్ళని అంబులెన్స్లో ఎక్కించి తీసుకొని ఇంటికి వచ్చేసి హాస్పిటల్లో పెట్టాం, వైద్యం అందించాం. వాళ్ళంతా చక్కగా కోలుకున్నారు, స్వస్థపడ్డారు, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ అమ్మగారి పెద్ద తమ్ముడు కూతురు, ఆమెకి పాజిటివ్ వచ్చి చనిపోయింది. ఆమె తెలిసిన కొన్ని రోజులు కూడా కాదు, మహా చెప్పాలంటే కొన్ని గంటలకి ఆమె చనిపోయింది. ఆ అత్తమ్మను కూడా హాస్పిటల్లో పెట్టాం, ఆమె బాగానే ఉంది, బయటకు వచ్చేసింది. మా పెద్దనాన్నగారు పెద్దమ్మ ఏలూరులో ఉంటారు, వాళ్ళని కూడా హాస్పిటల్లో పెట్టాం, ఆమె సంతోషంగా ఆమె బయటకు వచ్చేసింది, కానీ ఆయన రాలా. ఆ భయంకరమైనటువంటి ఆ పాండమిక్ నడుస్తున్నటువంటి ఆ రోజుల్లో ఊహించలా, ఎక్స్పెక్ట్ చేయలా నాకు వస్తుందని, నాకు వచ్చేసింది. ఆయన్ని సమాధి చేసి బయటకు వస్తున్నప్పుడు కారులో నుంచి నేను దిగలేకపోయాను. నా కాలు నా మాట ఇంట్లో తీస్తుంటే కానీ రావట్లా. ఏంటి ఇంత వీక్గా ఉంది? వీక్ అంటే వీక్ కాదు, అవి కదలవు ఇక అంతే. అవి చెప్పడానికి కూడా ఇక అర్థం కాదు, ఇక అంతే. మనం అర్థం చేసుకోవాలి అంటే లెగుద్దాం అనుకుని మనం ట్రై చేస్తాం కానీ కదలం. మన బాడీలో ఏ పార్ట్ కూడా కదలదు. ఎందుకని కదలలేదో తెలియట్లా. అక్కడికే మంచినీళ్ళు తీసుకొచ్చారు, అక్కడికే మజ్జిగ తీసుకొచ్చారు. యా యా రావా ఇంట్లోకి దిగవా అంటున్నారు అక్కడ వదినోళ్ళు. సంహవ్ దిగి స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత నాకు డౌట్ వచ్చింది అప్పటికి, ఇలా కాదని సుకాంతి తీసుకెళ్ళిపోయి స్కాన్ చేయించారు నాకు. అక్కడ స్కాన్ చేస్తే కోరాడ్స్ 4 అని వచ్చింది. కోరాడ్స్ 4 అంటే కరోనాలో ర్యాంకింగ్ ఉంది కదా, 1 అంటే మామూలు స్టేజ్, 2 అంటే పర్లేదు, 3 పర్లేదు, 4 అంటే జాగ్రత్తగా ఉండాలి, 5 అంటే ప్రాణాంతకం. 4 అంటే మన సంఘంలో కూడా అప్పటికి ఒక ఆమెకు వచ్చింది. వస్తే ఇంటి దగ్గర మందులకే తగ్గిపోయింది. జనవరి 1 అనుకుంటా, ఇక్కడ మందులు తీసుకుంటే తగ్గిపోయింది. అంతే కదా అనుకుని చక్కగా మందులు తీసుకొని ఇంటికి వచ్చి ఇంటి దగ్గరే సెలైన్లు పెట్టడం, ఇంటి దగ్గరే ట్రీట్మెంట్ తీసుకుంటే బాగానే ఉంది. నెమ్మది నెమ్మదిగా ఏమైందంటే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతున్నాయి నాయి. నెమ్మది నెమ్మదిగా 95 ఉండాలి మినిమం, 100 ఉంటుంది ఎవరికైనా, 95 ఉండాలి. నాకు 85 దగ్గరికే ఉంటుంది, అంతకు మించి రావట్లేదు.
హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేయటానికి అప్పుడు పరిస్థితులు ఏంటంటే ఒక బెడ్లో ముగ్గురు నలుగురు పడుకుంటున్నారు. ఒక బెడ్లో ముగ్గురు, లేకపోతే అటు ఇటు ముడక తీసుకుని నలుగురు పడుకుంటే నలుగురికి సిలిండర్లు పెట్టి మాస్క్. చాలా దయనీయంగా ఉన్నాయి హాస్పిటల్స్ అప్పట్లో. మే నెల అంటే చాలా దయనీయంగా ఉండేటువంటి. రెమ్డెసివిర్ అనే ఇంజెక్షన్ అయితే బ్లాక్ చేసేసి లక్షల్లో అమ్ముతున్నారు దాని రేట్లు. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో బాగలేదని మళ్ళీ వెళ్ళి స్కాన్ చేపిస్తే కదా కొరాయిడ్స్ 5 అని వచ్చింది. ఇన్ఫెక్షన్ లెవెల్ కూడా పెరిగిపోయింది. మందులు వాడితే తగ్గాలి, నాకెందుకు పెరిగిందో తెలియదు, పెరిగింది. హాస్పిటల్స్లో బెడ్లు లేవు, అటు తిరిగి ఇటు తిరిగి అంతా అయిపోయింది. లాస్ట్కి బాగా కష్టపడి ప్రయత్నం చేసింది సుకాంతికి ఒక బెడ్ దొరికింది. ఇండివిజువల్ రూమ్ అనమాట. నేను నా పక్కన ఖాళీగా ఉంది. నేను వెళ్ళిన రోజు రెండో రోజుకి ఎవరో ఒక ముసలాయన తీసుకొచ్చారు. ఆయన రిటైర్, ఎవరో ఆఫీసర్ ర్యాంక్లో రిటైర్ అయిన ఆయన, ముసలాయన. ఆయన పక్కన ఒక రూమ్లో ఇద్దరు అన్నమాట. హాస్పిటల్లో ఉంచిన తర్వాత రోజు రోజుకి ఎవరికైనా వైద్యం చేస్తూ ఉన్నప్పుడు ఆరోగ్యం కుదుట పడాలి, తగ్గాలి. నా పరిస్థితి చూస్తుంటే రోజు రోజుకి అది దారుణంగా అవుతుందని నాకు అర్థం అవుతుంది, నాకు తెలుస్తుంది, నాకు అర్థం అవుతుంది. ఏంటి తగ్గట్లేదు, ఈ రోజు కంటే రెండో రోజుకి ఇంకొంచెం నీరసం ఎక్కువ ఉంటుంది, మందులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అనుకున్నాం. తరువాత ఆ రెండో రోజునే కానీ గమనిస్తే జ్వరం తగ్గట్లా, 103, 101 అది అట్లా మెయింటైన్ అవుతుంది. టాబ్లెట్కి జ్వరం తగ్గట్లేదు, 1000 వేసారు తగ్గట్లేదు. పారాసిటమాల్ ఎంత వేస్తాం మనం, 500, 650 కదా, అది 4 గంటలకు ఒకటి చొప్పున వేశారు, తగ్గట్లేదు. తర్వాత చిన్న సెలైన్ బాటిల్ లాగా ఉంటుంది, 1 గ్రామ్ పారాసిటమాల్ ఒకటి, అది పెడితే తగ్గుతుంది ఒక 5-10 నిమిషాలు అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. ఆ గ్యాప్లో అన్నం తినేయటం అనమాట. జ్వరం తగ్గినప్పుడు అన్నం తినేయటం, పడుకుంటాం. దాదాపు కొన్ని రోజులు అక్కడ అలానే ఉన్నా. అలా ఉంటున్నటువంటి రోజుల్లో ఒకరోజు ఏమైందంటే అది గ్రాడ్యువల్గా ఇక సాచురేషన్ అనేది చూసుకోవట్లేదు. ఏ రోజు ఆ రోజు పొద్దున్న వస్తున్నారు, ఎంత ఉంది 85 రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, ఆక్సిజన్ పెంచుతున్నారు, ఆక్సిజన్ పీల్చుకుంటే అక్కడ ఉంటాం అనమాట. ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నేను అలా ఉన్నప్పుడు ఒకరోజు మధ్యాహ్నం ఏమైందంటే బాగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు మన పిల్లలు ఇక్కడ ఉన్న యవనస్తులు కానీ అందరూ బాగా ఫోన్లు చేసి ఫోన్లు అడగటానికి ఫోన్ నా దగ్గర లేదు. నా మంచం ఇక్కడ, ఇంకో మంచం అక్కడ, ఆ చివరి అటెండర్ బెడ్ ఉంటుంది. ఆ అటెండర్ బెడ్ మీద సుకాంతి పడుకుని ఉండేది, కూర్చొని ఉండేది. డ్యూటీకి వెళ్ళొచ్చినా పైకి వచ్చినా ఇంకా అక్కడే, ఆ ప్లేస్ అక్కడే. అందరూ స్టాఫ్ మొత్తం పిలిచి అనేవాళ్ళు అనమాట, ఎందుకు ఇక్కడ ఉంటావు, ఇక్కడ ఉండకూడదు, లేచి వెళ్ళిపో. ఎన్ని చెప్పినా సరే పాపం అక్కడే కూర్చుని ఉండేది. టైం అడిగినప్పుడు సర్వీస్ ఇస్తూ ఉండేది.
ఆ రోజు ఏమైందంటే మన పిల్లలు ఫోన్ చేశారు, ఏంటన్నా నీకు రావటం ఏంటన్నా, అసలు నీకు రావటం ఏంటి, మేము నమ్మలేకపోతున్నాం, అయ్యి ఇవన్నీ తెలిసిన మాటలే కదా. ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నీరసం, చేయి కదపలేని కాలు కదపలేని పరిస్థితి. ఒకవేళ యూరినల్స్ వాటికి వెళ్ళాలి అంటే లెగిస్తే ఇంకా ఆక్సిజన్ తగ్గిపోద్దని చెప్పేసి ఏమంటారు బెడ్కే దాన్ని తగిలిచ్చేసేయమని చెప్పారు. లేదు లేదు నేను లెగిసి వెళ్తానని చెప్పేసి నన్నేం వేయించుకోకుండా అలానే పడుకుని ఉన్నాను. సరిగ్గా అది టైం నేను చూసుకోలేదు, ఎందుకంటే ఫోను నా దగ్గర లేదు. ఒకేసారి బాగా నీరసం అయిపోయింది. నీరసం అంటే ఏమిలా ఒళ్ళు మొత్తం తేలిపోయింది. ఇక ప్రాణం విడుస్తున్న ఆ ఫీలింగ్ అనేది నాకు కలిగింది. ఆ ఫీలింగ్ నాకు కలిగినప్పుడు నేను పక్కనే ఆక్సిజన్ ప్రోబ్ పెట్టుకొని చూస్తే 33 ఉంది శాచురేషన్. 33. నాకు తెలిసి 33కి వెళ్ళి బతికిన లేడు. ఎందుకంటే అన్నయ్య వాళ్ళ హాస్పిటల్లో ఉన్నప్పుడు, నేను అక్కడే ఉన్నప్పుడు ఒక సిస్టర్ వాళ్ళ బ్రదర్కి అంటే వాళ్ళ తమ్ముడికి ఇలానే కొరాయిడ్స్ 5 అయితే హాస్పిటల్ తీసుకొస్తే 35 శాచురేషన్ ఉంది, వెంటనే ఇక్కడ నుంచి మంగళగిరికి తీసుకెళ్ళిపోతున్నాం, ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేసి బయటకు వచ్చి నేనే చెప్పా ఆయన ప్రాణం వెళ్ళిపోతుంది అని. నేను అటు తిరిగి ఇటు తిరిగి వచ్చేపాటి కింద అలా ఆవిడ ఏడుస్తూనే ఉంది, చనిపోయాడు ఆయన. అది నాకు గుర్తొచ్చింది, ఆహా 35 వెళ్ళిపోయాడు 33 అని నేను నెమ్మదిగా లెగిసి ఆక్సిజన్ 6 ఎంతో ఉంది దాన్ని 11కు పెట్టుకుందామని లెగిసా. లెగిసినప్పుడు కాళ్ళు నేల మీద పెడితే దాంట్లో ఇలా జారుతుంది. ఇప్పుడు ఒకవేళ నేను కింద పడితే ఇక అయిపోయినట్టే. కాబట్టి ఏం చేయాలి, సైలెంట్గా వెనక్కి అట్లనే పడుకున్నా. ఎందుకనంటే ఈ కదలిక వల్ల అది ఏమైపోయిందంటే 33 కాస్త 30కి వెళ్ళిపోయింది. ఇక అక్కడ అర్థమైపోయింది అనమాట, ఆహా నా ఎండ్ అనేది నాకు దగ్గరికి వచ్చేసిందని నాకు ఆ రోజు బాగా అర్థమైంది. అర్థమైనప్పుడు నేను ప్రతిరోజు చేసే ప్రార్థన ఒకటే, ప్రభువా నా జీవితం నీకు యోగ్యమైనదైతే నువ్వు తీసేసుకో, లేదు నేను ఇంకా ఏమన్నా నాలో ఏదన్నా ఇంకా మార్పు ఉండాలంటే కొంచెం ఆయుష్ ప్రభువా, నిన్న నేను సరి చేసుకుంటాను, లేదు ప్రభువా నీకు ఇష్టం నన్ను తీసుకుంటాం తీసేసుకో. ఈ ఏ ప్రార్థనలు తప్ప నేను వేరే ఏం ప్రార్థనలు నేను చేయట్లేదు. నీ చిత్తాన్ని నా జీవితంలో నువ్వు జరిగించు ప్రభువా. ఇక ఇంతకు మించి నేనేం ప్రార్థన చేయట్లేదు అప్పటి నుంచి. అలా పడుకుని ఉన్న ఆ సమయంలో 30 శాచురేషన్ ఉన్న టైంలో ఆ రోజు నా అదృష్టం బాగుండి నా పక్కన ఫోన్ ఉంది. నేను వెంటనే సుకాంతికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి నేను అలా పడుకొని కళ్ళు మూసి అలా ఓపెన్ చేశాను అంతే. నేను ఎక్కడ లేను. కళ్ళు తెరిచి చూస్తుంటే ఎర్రటి ఆకాశాన్ని నేను చూస్తున్నాను.
మధ్యలో ఒక చేప లాంటిది చిన్న ఒక ఇమేజ్ కనపడుతుంది, అది నల్ల రంగులో కనపడుతుంది. అక్కడికి వెళ్ళి నేను చూస్తున్నాను, ఒక చేప చచ్చిపోయినట్టు నాకు చూపిస్తున్నావు ప్రభువా. మరలా నా సంఘంలో, అంటే అప్పటికి ఒక వాల్యుబుల్ ఫ్రెండ్ అప్పటికి నేను పోగొట్టుకున్న సంఘంలో ఎప్పుడైతే నేను చూశానో అక్కడ ఇంకా ఎవరున్నారు ప్రభువా, దయచేసి ఎవరి మీదకి కీడు రానియొద్దని అక్కడ నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం నేను చేసుకోవట్లేదు అప్పుడు. అదే నా దర్శనం అనే దాంట్లో నా ఆలోచన ఏమి ఉండదు, దైవ ఆలోచనే ఉంటుంది. అప్పుడు నేను అంటున్నాను, ఇంకెవరి మీదకి కీడు తేవద్దు ప్రభువా అని. కళ్ళు మూసి కళ్ళు తెరిసేపాటికి వెంటనే కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ వెంటనే లోపల మెడికల్ స్టాఫ్ వచ్చింది. మరి వాళ్ళు ఏం వైద్యం చేస్తున్నారు ఏంటో నాకైతే తెలియదు. మళ్ళీ నా కళ్ళు మూసుకుపోయినాయి. మళ్ళీ నేను కళ్ళు మూసేసుకొని అలానే ఉన్నాను. దర్శనంలో నేను చూస్తూ ఉన్నాను, ఒక తల ఇరిగి పడిపోతుంది నేల మీద, అది తిరుగుతూ ఉంది. అమ్మో, ఎవరికేం విపత్తు వచ్చిందని నేను ఆలోచిస్తూ ఉన్నా, ఆలోచిస్తా ఆలోచిస్తా అట్లనే ఉన్నా. నేను అక్కడ పడుకుని ఉన్నట్టు నా దర్శనంలో నేను చూస్తున్నాను. నా దర్శనంలో నేను పడుకుని ఉన్నట్టు నన్ను చూడటం, అది చూసి ఏంటి నా పరిస్థితి ఏంటంటే పక్కన ఎవరో చెప్తున్నారు, ఈ వాయుమండల అధిపతి నీ మీద దాడి చేశాడు, సాతాను నీపై దాడి చేశాడు, ఆ దాడికి నువ్వు గాయపడి ఇక్కడ పడిపోయి ఉన్నావు అని చెప్తున్నప్పుడు నాకు ఆ మాట వినపడింది. అవునా, వచ్చేది సాతానా, వాడితో నేను యుద్ధం చేయాలా, నీ కత్తి ఎత్తుక్కుంటున్నా, నా దగ్గర కత్తి లేదు, అట్ the same time నా మంచం మీద బైబిల్ కూడా లేదు. నేను ఎతుక్కుంటా ఎతుక్కుంటా ఉంటాను, అలాగే ఉన్నాను. ఒక చెయ్యి నన్ను పట్టుకుని ఆపింది. అటు పక్క తిరిగి చూశాను కదా, దేవదూతలు కనపడినాయి. ఎప్పుడైతే దేవదూతలు నాకు కనపడినాయో నేను చాలా ఆనందపడ్డా. ఎందుకనంటే దేవదూతలు ఎవరిని తీసుకెళ్ళటానికి వస్తాయో తెలుసా? పరలోకాన్ని తీసుకెళ్ళాలంటే దేవదూతలు వస్తాయి. ఇక అది చూడంగానే ఇక నాకు క్లియర్గా అర్థమైపోయింది, అమ్మయ్య ఇక నేను వెళ్ళిపోతున్నా, సంతోషంగా వెళ్ళిపోతున్నా అని చెప్పేసి నేను చాలా ఆనందపడ్డాను. అటు చూసినా ఇటు చూసినా ఏంటి ఇంతమంది వచ్చారు, ఏ ఇద్దరో రావాలి కదా, ఇంతమంది వచ్చారు ఏంటో అని నేను ఆలోచిస్తున్నాను. ఆ పరిస్థితి చూడంగానే ప్రభువా నా జీవితం నీ దృష్టిలో యోగ్యకరంగా ఉందని నాకు అర్థమైంది. నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు ప్రభువా అని అలాగే నేను చూస్తూ ఉన్నా. నేను అలా చూస్తూ ఉన్నప్పుడే నన్ను పట్టుకున్న చేయి నన్ను అలాగే పడుకోబెట్టి వెళ్ళి కొడితే రాలిన తలకాయ అది. ఆ తల తిరిగి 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 కిందొచ్చి ఒక నీళ్ల గుంట ఉంటే ఆ నీళ్ల గుంటలో పడిపోయింది. నీళ్ల గుంటలో పడిపోయింది. ఆ వెళ్ళిపోయిన మొహం ఎవరా చూద్దాం అని చూస్తే నేను అదే ముఖాన్ని చూసా. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో కొన్ని అక్కడ యోహాన్ గారు చెప్తూ ఉంటారు. ఒకటే ఫేస్ నేను చూసింది 14, 15 వచనాల్లో ఏ రూపాన్ని అయితే మరి బైబిల్లో వాక్యం నేను చూశానో అదే రూపాన్ని నేను అక్కడ చూడటం జరిగింది ఆ రోజు. ప్రభువా, నా కోసమే నువ్వు యుద్ధం చేయడానికి వచ్చావా? నాకు అప్పుడు నాకు ఆలోచనలు వెళ్ళిపోతున్నాయి. నేను చదివినటువంటి బైబిల్ కాలేజీలో కానీ ఎక్కడ కానీ పోరాటం నువ్వే చేయాలి, ఫైటింగ్ నువ్వే చేయాలి, ఎవరు చూసినా నాకు ఇదే వాక్యాన్ని చెప్పారు. కానీ దేవుడు వచ్చి నా కోసం యుద్ధం చేస్తాడా? ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. నేను బాగా ఆలోచించాను దాని గురించి. నాకు ఏ సారు చెప్పలేదు, నాకు ఏ ప్రొఫెసర్ చెప్పలేదు, బైబిల్లో కూడా నేను ఎక్కడ చూడలేదు దేవుడు వచ్చి నా పక్షాన యుద్ధం చేస్తాడని. కానీ మొట్టమొదటిసారి నేను అక్కడ చూశాను నా దర్శనంలో ప్రభు అయినటువంటి యేసు ప్రభువే వచ్చి అపవాదిని సంహరించి నాకు అక్కడ జీవాన్ని ఇవ్వటం. నేను కళ్ళు మూసుకున్నాను, వెంటనే ఇదంతా జరిగిపోయింది. వచ్చినటువంటి దేవదూతలు అంతా వెళ్ళిపోయారు. నేను కళ్ళు మూసుకుని ఉన్నా. కొన్ని వందల ప్రార్థనలు నాకు వినపడతా ఉన్నాయి. ఎంత పెద్దగా వినపడుతున్నాయంటే చాలా భీకరంగా ప్రార్థనలన్నీ వినపడతా ఉన్నాయి. ప్రతి స్వరాన్ని నేను గుర్తుపడుతున్నా. ఇదిగో ఇది పలానా, ఇది పలానా, ఇది పలానా అనుకుంటానే ఉంటున్నాను. ప్రతి ఒక్క ప్రార్థన దేవుడు నాకు వినిపింపజేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ప్రార్థన ఆ రోజు దేవుడు నాకు వినిపింపజేశాడు. వింటానే ఉంటున్నా, వింటానే ఉంటున్నా. ఈ ప్రార్థన వింటా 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 ఉన్నప్పుడు లాస్ట్ ప్రార్థన ముగింపులో ఒక ప్రార్థన ఆమెన్కి తీసుకెళ్లే ప్రార్థన నేను విన్నా. ఆ స్వరం గుర్తుపట్టా. ఏమో ఈ స్వరం నా తల్లిది గుర్తుపట్టాను. నాకు అప్పుడే కళ్ళు తెరిచి ఓపెన్ చేసి చూస్తున్నాను. నా ఒంటికి నూనె రాస్తుంది సుకాంతి, నూనె రాస్తా ఏడుస్తుంది రాస్తా. ఎప్పుడైతే నేను కళ్ళు తెరిచానో ఒకటే మాట చెప్పా, బ్రతికా, నేను బ్రతికా, ఇక అంతే, ఇంకేం చెప్పలేదు. నా శాచురేషన్ ఎంత 30. కళ్ళు మూసి కళ్ళు తెరిచి అప్పటికి రాత్రి ఎంత అయిందంటే 11:30 12 దాటిపోయింది. ఒకటే మాట చెప్పా, నేను బ్రతికా, ఇక అంతే. నేను బ్రతికి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చా. ఆ తర్వాత కూడా నేను దాదాపుగా కొన్ని రోజులు హాస్పిటల్లో ఉన్నాను, 2-3 రోజులు. దానికి ముందు ఒక 5 రోజులు ఉండి ఉంటాను. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాం. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి నాకు ఆక్సిజన్ కావాలి. ఎందుకంటే ఎంత చూసుకున్నా అది 80కి కూడా రావట్లేదు. వచ్చేటప్పుడు హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు ఏదో మెడిసిన్ తీసుకుందామని వెళ్తే ఇంకేముందో డిశ్చార్జ్ అయింది తగ్గిపోయింది కదా అని చెప్పేసి గబగబా దిగి కారు దిగి రోడ్డు సగం వెళ్ళానండి. అదే రోడ్డు సత్రంపాడు రోడ్డు కొంచెమే ఉంటుంది.
చేతికి అది అట్టాగా ఉంది, 57 వచ్చింది. గబగబ గబగబ నువ్వు కూర్చొని అయినా మేము తీసుకొస్తామని లోన కూర్చోబెట్టారు. అంటే నేను కదలటం అనేది అంత మంచిది కాదు అన్న విషయం నాకు అర్థమైంది. సరే కదలకుండా ఉండాలి. ఒకవేళ వాష్రూమ్కి అట్లా వెళ్తే మళ్ళీ వెంటనే 74, 75కి వచ్చేస్తుంది. ఆ 95, 92 అనేది నేను దాదాపుగా ఒక నెల రోజుల పాటు నేను చూడలే. ఇంటికి వచ్చిన తర్వాత నైట్ అంతా ఆలోచిస్తున్నాను అనమాట, ఆక్సిజన్ అవసరమైతే అక్కడ అప్పుడు బెడ్ కూడా దొరకదు, ఆక్సిజన్ కావాలని చెప్పేసి చాలా రకాలుగా నేను ప్రయత్నం చేశాను. నాకు దేవుని దగ్గర నుంచి సుకాంతియే చెప్పింది, దేవుడు కదా నిన్ను బతికించింది, ఎందుకని ఆక్సిజన్ గురించి వెంటాడతారు వాళ్ళకి వీళ్ళకి? ఎందుకంటే అప్పటికి చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి, ఇంకేం లేవు, ఆక్సిజన్ కొనటానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర. ఫ్రీ ఆక్సిజన్ ఎవరైనా ఇస్తారా అంటే ఒక సంస్థ ఏదో ఫ్రీ ఆక్సిజన్ ఇస్తాను అన్నారు, అక్కడి నుంచి తెచ్చుకుందామనే ఆలోచన వచ్చింది. సరిగ్గా ఆ టైంలో ఉంది, నీకు అవసరంలా, నిన్ను బ్రతికించింది దేవుడు, వదిలే అన్నారు. వదిలేసా. ఈ రోజు వరకు నేను ఆక్సిజన్ చూసుకోవాలా, ప్రయాణాలు చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, సువార్త చెప్తున్నాను, గంటల తరబడి వాక్యం చెప్పగలుగుతున్నాను. దేవుడు ఇచ్చినటువంటి స్వస్థ, దేవుడికే మహిమ. ఆమేన్. 5 రోజులు 6 రోజుల తర్వాత చూస్తే బ్లడ్ టెస్టులు చేయించారు. లివర్ ఫంక్షనింగ్ తేడా ఉంది, ప్యాంక్రియాస్ అసలు పనిచేయట్లేదు. ఈ విషయం తెలిసింది. ప్యాంక్రియాస్ పనిచేయకపోవడం అంటే ఏంటి అర్థం? దానికి షుగర్ వచ్చింది. షుగర్ వచ్చింది, లివర్ పని చేయకపోతే ఏమవుద్ది? అరుగుదల సరిగ్గా ఉండదు. ట్రైగ్లిజరైడ్స్, ఇంకోటి వచ్చేసి ఆ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నట్టు, బ్యాడ్ ఫ్యాట్స్ ఎక్కువ ఉన్నట్టు రిపోర్ట్లు వచ్చినాయి. 5వ రోజు 6వ రోజు బ్లడ్ టెస్టులు చేస్తే నా పరిస్థితి అది. ఇప్పుడు ఏమైంది, ఆ కరోనా ఎఫెక్ట్ తప్పుకోవాలంటే బాగా తినాలి, సరి చేసుకోవాలి. బాగా తిందామంటే షుగర్ ఉండిపోయింది, లివర్ ఫంక్షనింగ్ లేదు, అరగటానికి లేదు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి 3 నెలలు నేను అనుభవించాను. ఎంతంటే ఒక రకంగా చెప్పాలంటే నరకమే నేను అనుభవించింది బయటకు వచ్చిన తర్వాత. ఎందుకు ఇలా వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన చెప్పాడు, 6 నెలల పాటు నువ్వు 500 పొద్దున సాయంకాలం అయ్యి బాగా తిను, కదలమాక, మెట్లెక్కమాక, నడవమాక, ఆగుద్దామంతా కుదురుద్ది ఎట్టా అంటే ఎన్ని నెలలు అంటే 6 నెలలు కదలొద్దు, కదిలితే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. ముందు నువ్వు బ్రతుకు, తర్వాత ఏమన్నా తర్వాత చూసుకుందాం అనేటువంటి సలహాలు డాక్టర్ల దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇక అప్పుడు నేను అనుకున్నా, ఇక లైఫ్లో పరిగెట్టే పని ఉండదేమో, మెట్లు ఎక్కటాకలేమో. మనం గుడికి రావాలంటే ఎన్ని మెట్లు ఎక్కాలమ్మా? ఎవరైనా లెక్కేశారా? ఎవరు లెక్కేయలేదుగా, నేను ఇప్పుడు లెక్కేయలే. Praise the lord.
మెట్లు ఎక్కకూడదు అన్నారు. అట్లా ఏంటా పరిస్థితి అని ఆలోచించాను. సరే, 6 నెలలు అయింది. 6 నెలలు పూర్తయిన తర్వాత కూడా ఈ షుగర్ అట్లనే ఉన్నట్టు అది చూసినప్పుడు చాలా బాధ వేసింది నాకు. ఎందుకు వచ్చిందా అని నేను కనుక్కుంటే నాకు ఇచ్చిన స్టెరాయిడ్స్ 4, 6, 4, 8, 16 ఆ పవర్లు ఇస్తారంట. అది నాకు పొద్దున 80 సాయంకాలం 80 వేశారు. ఒక్క స్టెరాయిడ్ కాదు, రెమ్డెసివిర్తో పాటు ఇంకో 4 స్టెరాయిడ్స్ ఎక్స్ట్రా వేసారు నాకు హాస్పిటల్లో ఉన్నప్పుడు. అంత భయంకరమైనటువంటి మందులు నా ఒంట్లోకి వెళ్ళటం వల్ల నా శరీరంలో ఈ డయాబెటీస్ అనేది వచ్చింది. నిన్న 31వ తారీఖు గుడికి వచ్చే ముందు రక్త పరీక్షలు చేయించుకొని వచ్చా పైకి. కరోనా తగ్గి నేను వచ్చినప్పుడు 9 హెమోగ్లోబిన్ నాకు ఒంట్లో ఉన్నది, 9, 10. షుగర్ లెవెల్స్ HbA1c నాకు 10.5 11 ఉండేది. నిన్న నేను రిపోర్ట్లు చూశాను, HbA1c 6.5 normal. దేవుడు స్వస్థపరిచాడు షుగర్ నుంచి. హిమోగ్లోబిన్ 15.7 దేవుడు స్వస్థపరిచాడు రక్తహీనత నుంచి. కరోనా తాలూకా వచ్చిన జబ్బులన్నిటి నుంచి దేవుడు పూర్తిగా నన్ను విడిపించాడు, పూర్తిగా నన్ను తప్పించాడు. నా పని ఏంటో తెలుసా? నా పని ఏంటో తెలుసా? దేవుడి పని చేయటమే. నిన్న ఒక వాక్యం మనం విన్నాం గిఫ్ట్ గురించి. సాధారణంగా కొద్దిపాటి స్థితి కలిగిన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చుకోవాలనుకుంటే the best gift, వాళ్ళని ప్రేమించిన వాళ్ళని ఇవ్వాలంటే ఏం చేస్తారంటే మొట్టమొదట ఏమి ఇస్తారు? రింగ్ ఇస్తారు అనుకున్నాం కదా. ఇంకొంచెం ఉన్నవాళ్ళు అయితే చైన్ వేస్తారు, ఇంకొన్న వాళ్ళు అయితే ఒక ఫ్లాట్ ఇస్తారు, ఇంకొన్న వాళ్ళు అయితే ఒక పొలం ఇస్తారు, ఇంకా పొలం కంటే ఎక్కువైతే చెన్నూరు, ఇంకా పెద్దదైతే ఆ రాజు ఏమి ఇచ్చాడు? పట్టణాన్ని ఇచ్చాడు కదండి. మనందరం విన్నాం. మరి నాకు బాగా ఇష్టమైన గిఫ్ట్ ఏంటో తెలుసా? బాగా ఇష్టమైన గిఫ్ట్ ఏంటో తెలుసా నాకు? నాకు ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ ఏంటో తెలుసా? మీ అందరికీ తెలిసే ఉంటుందా అనుకున్నా నేను. రైట్, నవంబర్ 1 దేవుడు ఈరోజు కూడా ఒక అన్ఈవన్ గిఫ్ట్తో నన్ను తృప్తిపరిచాడు. ఏంటో తెలుసా? నేను ప్రార్థన చేసిన ప్రతిసారి, లేకపోతే ఎక్కడికి వెళ్ళి వాక్యం చెప్పిన ప్రతిసారి నేను ఒకటి కోరుకుంటాను. నేను చెప్పిన వాక్యం వినిన తర్వాత ఎవరన్నా ఒకళ్ళు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నాకు అది చాలు. ఎక్కడికి వెళ్ళినా నేను అదే చెప్తాను. నేను వాక్యం చెప్పిన తర్వాత ఒక్కళ్ళైనా సరే ఏమని, ప్రభువు నా సొంత రక్షకుడు, రక్షణ పొందితే చాలు. ఈరోజు కూడా దేవుడేం ఊరికే పోనీలే కష్టం. నేను అంతా అనుకుంటున్నా ఏంటి, ప్రతి నెల 3 రోజులు ప్రార్థన జరుగుతుంది, ఎవరో ఒకళ్ళు బాప్తిసం తీసుకోవాలి, ఎవ్వరు లేరని చాలా బాధపడ్డా. Do you know one thing, మీకు ఒక విషయం తెలుసా? ఈరోజు మధ్యాహ్నం కూడా ఒక బాప్తిసం అయింది. Praise the lord. దేవుడు ఒక మంచి బహుమతి మళ్ళీ నాకు దేవుడు అదన్నమాట. ఆయన నమ్ముకున్న వారి హృదయ వాంఛలు ఏమై ఉంటాయో అవన్నీ ఆయనకి తెలుసు. ఎందుకంటే ఆయన వాళ్ళని ఇస్తాడు కూడా. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, నమ్మకమైనటువంటి సత్యస్వరూపి అయినటువంటి దేవుడు. Praise the lord. ఇట్టి గొప్ప దేవుడు మనకి నిత్యము తోడుగా ఉండి, ఏమండి షుగర్ తగ్గినట్టు ఎవరన్నా సాక్ష్యాలు చెప్పారండి ఇప్పుడు దాకా? మీ ముందు దేవుడు నన్ను నిలబెట్టాడు. అందుకని నిన్నెందుకు టెస్టులు చేశానంటే ఒకవేళ I may wrong, ఎందుకంటే పోయిన నెల చూసినప్పుడు కూడా ఏం లేదు, నేను టాబ్లెట్ కూడా ఏమీ ఇట్లా 2 నెలల నుంచి టాబ్లెట్ కూడా ఏమీ ఇట్లా నేను. కానీ నేను ఎందుకని నేను చూశాను అంటే సాక్ష్యం చెప్పే ముందు ఎలా ఉండాలన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. నేను గ్రూప్లో కూడా పెడతాను నా రిపోర్ట్లు, బ్లడ్ రిపోర్ట్లు చూడండి. మన దేవుడు ఎవరు? నమ్మకమైనటువంటి వాడు. చావు నుంచి బతికించగలడు, ఎటువంటి జబ్బునన్నా నయం చేయగలడు, ఎటువంటి జబ్బునన్నా అయినా నయం చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. నా దేవుడు నా జీవితంలో చేసినటువంటి అద్భుతాలు మీ జీవితాల్లో కూడా ఆయన చేయగలిగిన సమర్థుడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఆయన నమ్మకమైనటువంటి వాడు. ఇంతకంటే గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితంలో చేస్తాడు. ఇంతకంటే అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు మీ జీవితంలో చేస్తాడు. ఈ అద్భుత కార్యాలు, ఈ గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగించాలి అంటే మొదట మనం ఆయన చిత్తానికి ఒప్పేసుకోవాలి. నేను ఒప్పేసుకున్నాను, ఆ బెడ్ మీద ఒప్పేసుకున్నాను. నీ ఇష్టం, నీ సేవకు నేను పనికొస్తానంటే ఉంచు, లేకపోతే తీసుకుపో. ఆయన సేవకి యోగ్యమైనటువంటి పాత్రగా చేసి మరలా ఆయన బిడ్డల ముందు బలంగా నిలబెట్టినటువంటి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. స్తోత్రార్హుడైనటువంటి దేవునికి నిత్యము మహిమలు కలుగునుగాక. ఆమేన్. మన నోళ్ళతో నిత్యం మన దేవునికి ఏం చెప్పాలి? స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆయన ఏ స్థితిలో నుంచైనా ఆయన మనల్ని బ్రతికించగలడు. నమ్మకమైనటువంటి దేవుడు. ఎందుకంటే గొప్ప సాక్ష్యాలు ప్రభు మీ జీవితంలో నిత్యము మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. నేను అందరికీ ఈ సమయంలో ప్రత్యేకంగా ఒక్కొక్కరికి నేను మా ప్రభు పేరట హృదయపూర్వకంగా ఒక్కొక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ చేసినటువంటి ప్రార్థనలు ఈ దినమందు ఒక గొప్ప అద్భుతాన్ని నేను చూడగలను. యవ్వన బిడ్డలు, మరి ప్రాముఖ్యంగా యవనస్తులు అన్నమాట. నేను దూరంగా ఉన్నప్పుడు ప్రతిదీ వాటర్ దగ్గర నుంచి, చిన్న దగ్గర నుంచి జాషువా దాకా, ఎందుకంటే హైట్ల గురించి చెప్పాను, అంటే వేరే ఇతర పేర్లు చెప్పాను అనుకోవద్దు. జాషువా పొడుగ్గుంటాడు కాబట్టి జాషువా పేరు చెప్పాను. చిన్న శ్రీకాంత్ కొంచెం హైట్ తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళ పేరు లాస్ట్లో చెప్పాను. మధ్యలో వాళ్ళు కూడా అందరూ రాజు కానీ సురేంద్ర కానీ వీళ్ళంతా ఏంటంటే వాటర్ దగ్గర నుంచి ప్రతిదీ, ఎందుకంటే అప్పుడు నేను వెళ్ళి తెచ్చుకోవటానికి లేదు, ఇంటికి ఎవరు రారు.
పరిచర్య చేయాలి. మరియమ్మ చాలా పరిచర్య చేసింది. చాలామంది చెప్పారు, ఎందుకు అక్కడికి వెళ్తావు, వాళ్ళు మీకు వస్తుంది ఏంటిదంట, మీరేమన్నా అనుకోండి, నేను మా సేవకులకి నేను పరిచర్య చేయాలని ముందుకు వచ్చింది. ఇక్కడ కూడా సహోదరులు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎంతో చక్కగా బలమైనటువంటి పరిచర్య మరి ఆ కష్టకాలంలో అందించారు అప్పుడు దినాల్లో. ఎందుకంటే పరిచర్య చేయటం, దేవుని సేవకులు పరిచర్య చేస్తే పరిచర్య చేసే అవకాశం దేవదూతలకి ఇస్తాడు, అంతే కదండి. దేవదూతల వంటి పరిచర్య మరి ప్రభువు చేయటానికి మరి మీకు కృపను అనుగ్రహించారు. మీరు దేవుని బిడ్డల పక్షాన మీరు చేసినటువంటి పరిచర్య మీకు మెండైనటువంటి దీవెనలను అనుగ్రహించును గాక. ఆమేన్. మరి ప్రాముఖ్యంగా ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే సంఘముగా మీ అందరూ ఇక్కడ సంఘంగా అక్కడ సంఘంగా అందరూ బాగా ప్రార్థన చేశారు. ఇదిగో ఈ దినమందు సంతోషంగా సజీవంగా అన్ని జబ్బులను జయించి దేవునికి సాక్షిగా మీ అందరి దేవుడు నన్ను నిలవబెట్టినటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇచ్చిన సాక్ష్యాన్ని ముగించు.
మరణపు మార్గమందు నడిచిన వేళయందు వైద్యునిగా వచ్చి నాకు మరో జన్మనిచ్చితివయ్యా. ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన, ఎల్ షడ్డాయ్ ఆరాధన, ఎలోహీం ఆరాధన, అడోనాయ్ ఆరాధన, యేషువా ఆరాధన.